అరే వీడేంటి సడన్గా దేవుని భక్తుడైపోయి అసలు నీకు చాలా చిత్ర విచిత్రమైన రీతిగా దేవుడి విషయమే వీడియోలు చేసేస్తున్నాడు, అసలు ఏంటి వీడు మనం చూసినప్పుడు ఇలా లేడే, భయంకరంగా డ్యాన్స్ వేసేవాడే అని అనుకుంటున్నారా? అలాంటి వారి కోసమే ఈ నా చిన్న టెస్టిమోనీ. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ నాకు వందనాలు. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఒకసారి ఈ వీడియోని చూడండి.
శ్రీనివాస్ గారు మాట్లాడతారు. తెలియజేస్తారు. మనం వింటున్న రోజు మీరు నేను పొరుగువారిని ప్రేమించు, క్షమించు అనే మాటే యేసుక్రీస్తు సిద్ధాంతం, యేసుక్రీస్తు వారి బోధ.
క్రైస్తవ సోదర సోదరులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
చూసారు కదా? అందుకే నేను నా ముందు గడిచిన కాలంలో నేను చేసిన వీడియోల్లో నేను చాలాసార్లు కూడా నామమాత్రపు క్రైస్తవులుగా మాత్రం ఉండకండి ఉండకండి అని చెప్తూనే ఉన్నాను. అంటే దానికి అర్థం మీకు అర్థమైందా లేదన్నది నాకు ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే ఇప్పుడు నామమాత్రం క్రైస్తవులుగా ఉంటే మీకు ఏం తెలుస్తుంది? బైబిల్లో ఏమున్నది, అసలు క్రైస్తత్వం అంటే ఏంటి, ఏమి మీరు పాటించాలన్నది. మీరు కూడా బైబిల్ని పాటిస్తూ దాని విధంగా జీవిస్తేనే కదా మీకు ఏంటన్నది తెలిసేది క్రైస్తత్వం అన్నది. మీరు ముందు చూసిన డ్యాన్స్ వీడియోల్లో ఉన్నది నేనే. అది ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిది ఆ క్రిస్మస్ నా చేతుల మీద, ఇంకొక యవనస్తుని చేతుల మీద, మా ఇద్దరి చేతుల మీదగానే ప్రత్యేకంగా జరిగింది. ఎందుకంటే దానికి రెస్పాన్సిబిలిటీ మొత్తం మేమే తీసుకున్నాం. ఇప్పుడు నాకు తెలియదు అంటే ఇది మాత్రమే క్రిస్మస్, ఈ రకంగానే క్రిస్మస్, సో ఈ రకంగా క్రీస్తు ఆరాధించబడతాడు, దేవుడికి మహిమ ఘనత, మనం దేవుడి పని చేస్తున్నాం కదా అని చెప్పి నేను తెలియని సమయంలో చేసిన పని అది. ఆ సంవత్సరం తర్వాత మొదలుకొని ఇంకే సంవత్సరం కూడా నేను స్టేజ్ ఎక్కి డ్యాన్సులు వేయడం లాంటివి చేయలేదు. ఎందుకంటే అది ఒక లోక రీతి అయిన అల్లరితో కూడిన ఆట పాటకి దారి తీస్తుంది అని తర్వాత ఆ దేవుని ద్వారా అనుగ్రహించబడిన క్రీస్తు వలన కలిగిన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముని గద్దింపుతో నేను తెలుసుకోగలిగాను. అంతేకాదు, ఆ రోజు నేను చేసిన ఆ హడావిడి కానీ, దాన్ని మేము చేసిన అట్టహాసం, ఎంత అట్టహాసం అంటే ఆ ఇయర్ని ఎవరు మర్చిపోలేనంతగా మేము జరిపించాం. అందులో నా ప్రాధాన్యత చాలా ఉన్నది. అందులో ముఖ్యమైన పాత్రగా నేను ఉన్నాను. ఎందుకంటే అలాంటి వాటిని చూసుకుంటూ నేను ఎదిగాను, దేవునిలో నడుచుకుంటున్నాను అనే ఒక అపోహలో ఉన్నాను. సో అందుకనే నేను వాటినే వెంబడిస్తూ ఆ రోజు ఆ రోజు ముందుకు వస్తున్నాను. బట్ నేను ఆ రోజే రియలైజ్ అయ్యా తర్వాత, ఆ రోజు నేను ఇంకా కొన్ని కొన్ని గమనిస్తూ ఉన్న ఆ సంవత్సరం జరిగిన తర్వాత లైక్ వేరే యూత్ క్రిస్మస్లకు వెళ్ళడం కానీ, వేరే క్రిస్మస్లకు వెళ్ళడం కానీ, మా క్రిస్మస్లకు వేరే యూత్ రావడం కానీ, అక్కడ వచ్చిన వారిలో ఎంతో వల్గర్గా మాట్లాడటం కానీ, స్త్రీల పట్ల కానీ పురుషుల పట్ల కానీ, ప్రత్యేకించబడి యవనస్తురాళ్ళు వచ్చి స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తున్నప్పుడు యవనస్తులు వచ్చి కేకలు వేయడం, విజిల్ వేయడం, ఇంకా విపరీతమైన అల్లర్లు నేను గమనించాను. ఇంకా దాని వెనకాల జరిగే చెప్పడానికి బాధగా ఉన్నా చెప్తున్నాను, కామపు వాంఛలు, కామపు పనులు చాలా చూశాను నేను ఇంతవరకు కూడా. సో టూ థౌజండ్ నైన్టీన్ అది నా యొక్క చివరి స్టేజ్ పర్ఫార్మెన్స్. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే దీని ముందు నేను చేసిన ఒక వీడియో చాలామందికి బాగా గుచ్చుకుంది. వాళ్ళు తెలియక ఏంటంటే నేను మాట్లాడింది అర్థం చేసుకోక నేను చేశాను కదా అంటున్నారు. అవును, నేను దాన్ని ముమ్మాటికి ఒప్పుకుంటున్నాను, తెలియక చేశాను, నేను తెలిసి ఎప్పుడు చేయలేదు, తెలియక చేశాను, తర్వాత దాన్ని విడిచిపెట్టాను. నేను నామమాత్రపు క్రైస్తవులు ఎందుకంటున్నానంటే అందరూ చెప్పేది మాత్రమే వింటే మీకు సరిపోదు, బైబిల్లో ఏమున్నదన్నది మీరు ధ్యానిస్తేనే అది మీకు తెలుస్తుంది. ఎందుకంటే పౌలు గారు ఎంతటి భయంకరమరపు ఆయన పాపపు జీవితంలో ఉండేవాడంటే ఒక రకంగా ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఎంతటి దుర్మార్గుడు అంటే భయంకరంగా ఆయన పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు ఆయన ఎన్నో అతి అక్రమములు చేస్తూ అతిక్రమములు చేస్తూ స్త్రీలను హింసిస్తూ ఎంతోమందిని చంపుతూ వీధుల్లోకి వాళ్ళని ఈడ్చుకొచ్చి వాళ్ళని భయంకరంగా వాళ్ళతో వ్యభిచరించడానికి అనేక మందితో ఇంకా వారిని సిద్ధపరుస్తూ ఉండగా దేవుడు ఒక్కరోజు అతన్ని గమనించి సౌలా ఎందుకు నన్ను హింసించుతున్నావు అని చెప్పి అతన్ని మార్చడం జరిగింది. తర్వాత పౌలుగా ఉన్నారు. ఈ పౌలు గారు రచించిన పత్రికలనే మనం ఎంతో గొప్పగా అందులో ఉన్న సత్యాన్ని ఎక్కువగా అతి ఎక్కువగా బైబిల్లో మనం పాటించేది ఇదే సత్యం అని చెప్పి పౌలు గారు ఒక దుర్మార్గత నుండి విడిపింపబడి మారి పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు భయంకరమైన దుర్మార్గతపు జీవితం నుంచి మార్చబడి పౌలుగా మారిన తర్వాత వాటిని రచించి మనకు అనేకమైన మార్గములు చూపించి ఎంతో మందిని మార్చి ఇది ఒక చక్కని క్రీస్తు బాట అని చూపించి నడిపించి మనకి అందరికీ ఒక మార్గమును చూపించాడు. క్రీస్తు లోకానికి ఎందుకు వచ్చారు అసలు? పాపపు జీవితం ఎక్కువైపోతుందన్నదే కదా. మారు మనసు పొంది మార్పు పొందాలి, నాలో జీవించాలి, నీతిమంతులుగా ఎదగాలన్నదే కదా. అదే నీతిమంతుని జీవితాన్ని నేను కోరుకుంటూ మారి నా యొక్క జీవితాన్ని నేను ప్రారంభించాను. అప్పటి నుంచి నేను నడుస్తూనే ఉన్నాను, ఎప్పుడు కూడా వెనుతిరగలేదు. దేవుడు పరిశుద్ధాత్మని ద్వారా నన్ను అట్టి రీతిగా నడిపిస్తున్నాడు. సో ఇప్పుడు నేను చెప్పేది నాలా ఉన్న వారిని మార్చడం కోసం. ఇది పక్కన పెట్టి నీ వ్యక్తిగత జీవితం పాద అది కదా, ఇప్పుడు నువ్వు నీతులు చెప్తున్నావా అని చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ప్రత్యేకించి నేను ఈ వీడియో చేయడానికి ముందుకొచ్చాను. ప్రత్యేకించి నా యొక్క ముఖ్యమైన స్నేహితుడు, నాకు ఎంత ఇష్టమైన స్నేహితుడు ఇలాగా నన్ను అడిగాడు. అది కూడా నాకు నువ్వంటే ఏంటో తెలుసు, నువ్వు మారావని నాకు తెలుసు, వాళ్ళకి తెలియాలి కదా, నన్ను ఎలాగ అడుగుతున్నారు, నాకు ఎలా కొంచెం బాధగా ఉన్నది, అది నీ మాటల్లో నువ్వే చెప్పు, చాలామంది తెలియని వారు ఉన్నారు, వాళ్ళు నేర్చుకుంటారు, నాలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పి అడగటం జరిగింది. కానీ నా స్నేహితుడికి తెలియని విషయం ఏంటంటే ఈ వీడియో నేను చేయడానికి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఈ సమయం ఇప్పుడు వచ్చింది. ముమ్మాటికి తప్పే. నీ వ్యంగ్య ప్రదర్శనలు, ఆ లోకపరమైన యొక్క డ్యాన్సులు, ఆ యొక్క విన్యాసాలు ముమ్మాటికి తప్పే. పిల్లల ద్వారా చేపించడం అంటే చిన్న పిల్లల ద్వారా చేపించడం అన్నది అది దేవునికి ఎంతో ఆనందకరం. వాళ్ళు చిన్న పిల్లలు వాగ్దానాలు చెప్పడం అన్నది, మనలాంటి వాళ్ళు కూడా వాగ్దానాలు చెప్పడం అన్నది అదొక మంచి చక్కని ప్రదర్శన. అందులో క్రీస్తుని ఆరాధించడం అన్నది చక్కగా కనపడుతుంది. దాన్ని పక్కన పెట్టి భయంకరమైన రీతిలో ఆ రికార్డ్ డ్యాన్సుల్ని తలపించే అంత రీతిలో చేస్తున్నారు. నేను వీళ్ళకి మాత్రమే చెప్తున్నాను, అంతేగాని అందరికీ నేను వ్యతిరేకని కాను. ఇలా చేసే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. దాని మీద మాత్రమే ప్రాధాన్యంగా క్రిస్మస్ని జరిపిస్తున్న వాళ్ళ కోసం చెప్తున్నాను. Thank you, praise the Lord.